హాయ్ అండి అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు
టేస్టీగా చేసేటట్టు చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి. చూడండి ఏ కలర్ వచ్చినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. తయారీ విధానం చూపిస్తా.
నేను ఒక బాక్స్ తీసుకున్నానండి కొలతకి. ఈ బాక్స్తో రెండు శనగపప్పు వేసాను ఈ కుక్కర్లో. నీళ్లు పోసి రెండుసార్లు వాష్ చేసేసుకొని అదే బాక్స్తో రెండుకి నాలుగు నీళ్లు పోసి మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. రెండు గంటలకు నానతాయి. ఈ నానేసరికి పిండి కలుపుకుందాము. పిండి కలిపి పక్కన పెట్టుకుందాము.
ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నానండి ఈ బౌల్లో. రెండు కప్పులు మైదా పిండి తీసుకుంటున్నాను. మనం శనగపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో దాంతో ఇది మూడు కప్పులు వేస్తున్నాను. వేస్తే పర్ఫెక్ట్గా సరిపోద్ది. కొలతలు గమనించండి. నెయ్యి వేసేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. ఈ నెయ్యి బాగా ఆయిల్ పిండికి పట్టించేసి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి ఎక్కువ పోసేసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకోవాలి, అప్పుడే బాగా వస్తుంది. అంతా కలిసేటట్టు కలుపుకొని ఈ టచ్చర్ రావాలి పిండి. ఇది కనుక ఒక గంట నానిందంటే మనకు బాగా వస్తాయి. అప్పుడు చేతికి ఆయిల్ రాసేసుకొని ఇదంతా చదరంగా చేసేసుకొని ఒక బౌల్ లాగా మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఒక గంట నానుద్ది. ఈలో పప్పు ఉడకబెట్టుకుందాము. రెండు గంటలు నాని పప్పు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి విజిల్ పెట్టేసి మూడు విజిల్ రానిద్దాము. మెత్తగా ఉడికిపోతాయి. మూడు విజిల్ వస్తే చాలు. రెండు గంటలు నాని కదా. విజిల్ తీసేసి ప్రెషర్ పోయినాక ఒక స్టైనర్లో వడగట్టేసుకుందాము. ఒక నిమిషం ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసేసుకొని రెండు కప్పుల పప్పుకి రెండు కప్పులు బెల్లం వేసుకుందాము. తురిమి పెట్టాను. రెండు కప్పులు బెల్లం వేసి ఏ కప్పుతో అయితే పప్పు వేసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వేసాను. ఒకసారి మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఒక స్పూన్ చక్కెర వేసి పది యాలక్కాయలు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాము. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ బెల్లము శనగపప్పు మిక్సీ పట్టిన మిశ్రమం దీంట్లో వేసుకొని కలుపుకుందాము. లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఇటు కలుపుకుంటే బాగా పాకం వచ్చినట్టు పిండి బాగా వస్తుంది. ఇదంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక చిటికెడు సాల్ట్, స్వీట్నెస్ తెలిసేదానికి యాలక్కాయల పొడి ఒక స్పూను, ఇదంతా వేసి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసి కలుపుకోవాలి అంత కలిసేటట్టు. ఈ టచ్చర్ రావాలి పిండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం, తొందరగా అయిపోద్ది. పిండి ఆరిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న బాల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకొని మనం కలిపి పెట్టిన పిండి ఒక గంట అయింది. మూత పెట్టి పక్కన పెట్టాక బాగా నానింది పిండి. తీసి చిన్న బాల్ లాగా తీసుకొని మధ్యలో కొంచెం ఇటు స్ప్రెడ్ చేసి పిండి పెట్టేసి చుట్టూరు ఇటు తీసి పెట్టుకోవాలి పిండి. ఇటు తీసేసుకొని ఎగస్ట్రా పిండి ఉంటే తీసి వేసుకోవాలి, లేకుంటే మందగా వస్తాయి.
ఇటు చుట్టేసి ఈ ప్లాస్టిక్ పేపర్ మీద వేసి చేసుకుందాము. పైన ఇంకో పేపర్ పెట్టి ఇటు స్ప్రెడ్ చేస్తే పలచగా వస్తాయి. ఆయిల్ పేపర్ మీద ఏం చేసుకుంటే బాగా వస్తాయి. ఇది చేసి స్టవ్ మీద పెనం పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పేపర్తోనే తీసి వేసుకుందాం. ఇంకా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తీసేసి కొంచెం కాలిన తర్వాత తిరగేసి ఒక స్పూన్ నెయ్యి వేసి కాల్చుకోవాలి. ఈ బచ్చాలకి ఎంత నెయ్యి వేస్తే అంత టేస్టీగా ఉంటాయి. కొంచెం పిండి తీసుకొని మధ్యలో ఈ పిండి పెట్టేసి చుట్టూ ఇటు పిండి లాగేసుకొని పైన ఇటు చుట్టేసుకుంటే పూర్ణం పిండి బయటకు రాకుండా ఉంటుంది. ఇది ఎక్స్ట్రా పిండిలో సరిపోయింది. చుట్టేసేసుకొని చేతికి నెయ్యి రాసి ఇటు స్ప్రెడ్ చేసి పేపర్ పెట్టేసి ప్లేట్ ఇటు నొక్కేస్తే సింపుల్గా వచ్చేస్తాయి. ఇంకన్నీ ఇదే ప్రాసెస్లో కాల్చుకొని కొంచెం కాలిన తర్వాత నెయ్యి వేసి తిరగేసి కాల్చుకొని తీసుకోవటమేను. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. బాగా వచ్చినాయి.